ఈ తలుపులమ్మ అంటే మలుపులమ్మలు అని చెప్పేసి ఈ వాహనాలు మలుపులు తిప్పినా సరే శుభంగా తిరగాలంటే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఎవరోగా ఎవరు ఎవరు కొత్తగా వాహనం తీసుకున్నా సరే ఈ అమ్మవారి దగ్గర వాహన పూజ చేయించుకుని ఈ వాహనం మీద ఈ వాహనం యొక్క నెంబరు ఈ రాళ్ళ మీద వేసుకుంటే.
ఇక మనం ఎటువంటి ద్విచక్ర వాహనం కానీ కారు కానీ కొనుగోలు చేసే తర్వాత మనం ఈ పవిత్ర క్షేత్రంలో మన నెంబర్ ఈ క్షేత్రంలో రాయించామా, వాహన చోదుకులు దయామయిగా ఉన్న ఈ అమ్మవారు ఎటువంటి ప్రమాదాలు ఎటువంటి సందర్భంలో కలగకుండా అమ్మవారు కాపాడుతుందని ఒక విశ్వాసంతో దాదాపు వందల సంవత్సరాల కింద వస్తున్న ఆచారంగా కూడా చెప్పుకోవచ్చు. ఒక పర్వతం మాదిరిగా మనకి కనిపిస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ ప్రాంతం మీద చూడండి, మనం ఎవరో భక్తులు కూడా సరే A P three one W double one four seven ఈ పర్వతం మాదిరిగా కనిపించే ఈ కొండలపై అమ్మ నేను ఒక నూతన వాహనం కొనుక్కున్నాను, దాని నెంబర్ ఈ విధంగా ఉంది, తల్లి నన్ను చల్లగా రక్షించు, ఒకవేళ మలంపులు వచ్చినా ఎటువంటి సమస్యలు వచ్చినా తలుపులమ్మగా నువ్వే మమ్మల్ని కాపాడు అని భక్తులు ఎంతో విశ్వాసంగా పేర్కొంటారు. కాబట్టి పర్వత శ్రేణిలో కొలువైన ఈ అమ్మవారు వాహన చోదుకులు దయామయిగా పేరుగాంచారు. కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాకుండా ఉత్తరాంధ్ర ప్రజలంతా కూడా ఈ కొండపైకి చేరుకుంటారు. ప్రత్యేక పెయింట్ డబ్బాతో వారికి ఈ ఈ కొండపై ఈ రాళ్ళపై చెక్కిన శిల్పాల్లో ఉన్న ఈ రాళ్ళపై నెంబర్లు రాస్తూ ఉంటారు. ఇలా నెంబర్లు రాయడం ద్వారా అమ్మవారు ఎటువంటి సమయంలోనైనా ఎటువంటి ప్రమాదాలు ఒకవేళ కొండతో జరిగే ప్రమాదాన్ని గోరుతో తీసే విధంగా అమ్మవారు కాపాడుతుందని ఒక విశ్వాసంతో భక్తులు ఈ ప్రాంతంకి వచ్చి నెంబర్లు రాయడం ఒక ఆనవాయితీగా వస్తుందని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ మధ్య కాలం కాదు, దాదాపు వందల సంవత్సరాల కిందటి నుంచి కూడా ఇది ఆనవాయిగా వస్తుంది. కింద వాహనానికి సంబంధించిన అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అనంతరం ఈ చెక్కిన శిల్పాల్లా కనిపించే ఈ రాళ్ళు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దాదాపు పసుపుమయంగా కనిపించే ఆ రాళ్ళన్నీ కూడా పూర్వం అక్కడికి ఎక్కేందుకు పూర్తిగా అందుబాటులో ఉండడంతో ఇవన్నీ కూడా నెంబర్లు అత్యధికంగా రాసిన నెంబర్లుగా మనకి కనిపిస్తున్నాయి. ఈ నెంబర్లు ఇలా రాయడం ద్వారా అమ్మవారు వారిపై ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడుతుందనే విశ్వాసంతో నెంబర్లు పెద్ద ఎత్తున రాస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఇప్పటికీ కూడా ఆ సంస్కృతి ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అమ్మవారి నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో భక్తులు ఈ ప్రాంతానికి వచ్చేందుకు కాస్త ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా భక్తులు ప్రగాఢ విశ్వాసం, ఈ ఒక ద్విచక్ర వాహనం కానీ ఒక కారు కానీ ఒక నూతన వెహికల్ కానీ తీసుకుంటే ఈ ప్రాంతానికి వచ్చి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పసుపు కుంకుమ సమర్పించి నిమ్మకాయలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి కొంతమంది వాళ్ళ పేర్లతో పాటు వారి కుటుంబ సభ్యుల పేర్లు కూడా అమ్మ మీ బిడ్డలము అని రక్షించు తల్లి అన్నట్టుగా పేర్లు నిర్వహిస్తుంటారు. ఏదేమైనా సంస్కృతి సాంప్రదాయంలో ఈ తలుపులమ్మ లోకక్షేత్రంలో ఈ విధంగా నెంబర్లు రాస్తారని చెప్పుకోవచ్చు. news eighteen సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
ఓం చతుర్భుజ చంద్రకళావతంసే కుచున్నతే కుంకుమరాగచోణే పుండేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవ నమశ్చయామి. ఈ ఈ అమ్మవారి తలుపులమ్మ అమ్మవారి లోవలో ఈ వాహనాల యొక్క నెంబర్లు ఈ రాళ్ళ మీద ఎందుకు రాస్తారంటే అండి, ఈ ఈ వాహనాల యొక్క నెంబర్లు ఈ రాళ్ళ మీద రాస్తే ఎంతో శుభంగా ఉంటుంది అలాగని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం అండి. ఈ తలుపులమ్మ అంటే మలుపులమ్మలని చెప్పేసి ఈ వాహనాలు మలుపులు తిప్పినా సరే శుభంగా తిరగాలంటే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఎవరోగా ఎవరు ఎవరు కొత్తగా వాహనం తీసుకున్నా సరే ఈ అమ్మవారి దగ్గర వాహన పూజ చేయించుకుని ఈ వాహనం మీద ఈ వాహనం యొక్క నెంబరు ఈ రాళ్ళ మీద వేసుకుంటే ఎంతో శుభంగా ఉంటుంది అలాగని చెప్పేసి పూర్వం నుంచి ఒక ఆచారం, పూర్వం నుంచి కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఒక నమ్మకం.